Hi friends, welcome to Orey Macha YouTube channel. Chennai Super కింగ్తోని రాజస్థాన్ రాయల్తో జరిగిన మ్యాచ్లో ఒక అనూహ్య సంఘటన అయితే జరిగింది. అసలు డెవాన్ కాన్వే నిజంగా అవుటా లేదా, అసలు రియాన్ పరాగ్ వచ్చేసరికి పర్ఫెక్ట్ క్యాచ్ పట్టాడా లేదా అని అయితే ఇప్పుడు తీవ్ర వివా వివాదం అయితే రేపింది. అసలు దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మ్యాచ్ నెంబర్ సిక్స్టీ టూలో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్తోని రాజస్థాన్ రాయల్స్ అయితే తలపడింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి అనూహ్య సంఘటన అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా డెవాన్ కాన్వే అవుట్ పైన అయితే తీవ్ర వివాదం అయితే రేపుతుంది. చెన్నై సూపర్ కింగ్ ఫ్యాన్స్ మాత్రమైతే అటు ఎంపైర్ల పైన అయితే తీవ్ర విమర్శలు అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా డెవాన్ కాన్వే వచ్చేసరికి యద్వేంద్ర సింగ్ వేసిన రెండో బంతికి రెండో ఓవర్లో నాలుగో బంతికి షాట్ ఆడడం జరిగింది. ఆ షాట్ వచ్చేసరికి స్ట్రైట్ అయితే వెళ్ళడం జరిగింది. ఆ టైంలో వచ్చేసరికి మన రియాన్ పరాగ్ పర్ఫెక్ట్ క్యాచ్ అందుకున్నాడా లేదా అని అయితే ఇప్పుడు వివాదం అయితే తీవ్రస్థాయిలో అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే రియాన్ పరాగ్ వచ్చేసరికి పర్ఫెక్ట్ క్యాచ్ పట్టలేదని అయితే చెన్నై సూపర్ కింగ్ ఫ్యాన్స్ అయితే చెప్పడం జరుగుతుంది. దీనిపైన స్పష్టంగా మనం రిప్లై కానీ అదేవిధంగా క్యాచ్ పట్టే విధానం చూస్తుంటే మాత్రమైతే రియాన్ పరాగ్ పర్ఫెక్ట్ క్యాచ్ పట్టలేదని అయితే క్లియర్ కంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. బాల్ అందుకోవడం వెంటనే దాన్ని విసిరేయడం జరిగింది. అట్లీస్ట్ క్యాచ్ పట్టాలంటే రూల్స్ ఏ విధంగా ఉన్నాయంటే మినిమం క్యాచ్ పట్టాలంటే ఫైవ్ సెకండ్స్ వరకు అయితే హోల్డ్ చేసి అయితే ఉంచాలి. రియాన్ పరాగ్ మాత్రం అయితే జస్ట్ ఇట్లా అందుకుని ఇలా విసిరే విసిరేయడం జరిగింది. ఇప్పుడు ఈ క్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా తీవ్ర దుమారం అయితే లేపిందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఆన్ ఫీల్డ్లో ఉన్న ఎంపైర్లు మాత్రం అయితే దీన్ని పట్టించుకోకుండా డెవాన్ కాన్వేని అయితే అవుట్ చేయడం జరిగింది. ఇప్పుడు అసలు డెవాన్ కాన్వే వచ్చేసరికి అవుటా not out అనే చర్చలు అయితే విపరీతంగా నడుస్తున్నాయి సోషల్ మీడియా వేదికగా అయితే. అయితే మ్యాచ్ జరిగిపోయింది, అయిపోయింది. కాకపోతే ఇప్పుడు దీని గురించి అయితే చర్చలు అయితే నడుస్తున్నాయి. ఎంపైర్లే ఇంత చిన్న విషయాన్ని కూడా పట్టించుకోకుండా ఏం చేస్తున్నానో అయితే చెన్నై సూపర్ కింగ్ ఫ్యాన్స్ మాత్రం అయితే తీవ్ర స్థాయిలో అయితే ఫైర్ అవుతున్నారు. రియాన్ పరాగ్ వచ్చేసరికి పర్ఫెక్ట్గా క్యాచ్ పట్టలేదు అని అయితే రిప్లేలు అయితే మనకు క్లియర్ కట్గా అయితే కనిపిస్తూనే ఉంది. అది కూడా అట్లీస్ట్ థర్డ్ ఎంపైర్ కానీ అదేవిధంగా ఫీల్డ్ ఎంపైర్ కూడా పట్టించుకోకపోవడం ఇప్పుడైతే విమర్శలకైతే దారి తీసిందని కూడా చెప్పుకోవచ్చు. మరి దీనిపైన వచ్చేసరికి ఎంపైర్లు కానీ అదేవిధంగా మన రియాన్ పరాగ్ కానీ ఎలా స్పందిస్తారో అయితే చూడాలి. ప్రజెంట్ మాత్రం అయితే సోషల్ మీడియాలో చాలా అంటే చాలా వైరల్గా అయితే మారుతుంది. దీనిపైన స్పందన ఎలా వస్తుందని అయితే చూడాలి. స్పందన ఇదే మ్యాచ్ వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ పైన రాజస్థాన్ రాయల్స్ అయితే అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. ముఖ్యంగా రాజస్థాన్ రాయల్స్ ఈ మ్యాచ్లో విజయం దక్కిందంటే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ పూర్తి స్థాయిలో రాణించడంతోనైతే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. చెన్నై సూపర్ కింగ్ నిర్దేశించిన నూట ఎనభై ఏడు పరుగుల లక్ష్యాన్ని రాజస్థాన్ రాయల్స్ మాత్రం అయితే కేవలం పదిహేడు పాయింట్ మూడు ఓవర్లు అనేది లక్ష్యాన్ని అయితే ఛేదించడం జరిగింది. ఇందులో చూసుకుంటే రాజస్థాన్ ఓపెనర్స్ మాత్రం అయితే అద్భుతంగా ప్రదర్శన అయితే చేయడం జరిగింది. యశస్వి జైస్వాల్ కానీ వైభవ్ సూర్యవంశీతో పాటు సంజు శాంసన్ కూడా టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ వరుసగా అంటే వరుసగా రాణించడంతోనైతే రాజస్థాన్ రాయల్స్ అయితే ఈజీగా అంటే ఈజీగా విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్తో మాత్రమైతే రాజస్థాన్ రాయల్స్ అయితే మ్యాచ్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే ఒకే ఒక మ్యాచ్ అయితే మిగిలిందని చెప్పుకోవచ్చు గుజరాత్ టైటాన్స్తోని. మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్ ఎలా రాణిస్తే అయితే చూడాలి. ఇంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.